పాల్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేస్తారు డొనాల్డ్ ట్రంప్ భారతదేశ ప్రజలను తరిమేస్తుండటంతో సర్వత్రా ఆందోళన నెలకొంది ఈ అంశంపై ప్రధాన మోదీని పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ మహా గుజ్జుల్ గుజరాతీస్ పంజాబీస్ ఒక రేపిస్టు లాగా టెర్రరిస్ట్ లాగా క్రిమినల్స్ లాగా ట్రంప్ రైస్ బ్యాగులను ఎలా పంపిస్తామో మనం షిప్పింగ్ అలాగా మన ఇండియన్స్ ని పంపించడం చాలా బాధపడతాం వరకు పోరాడుతున్నా ఈ రాజకీయ నాయకులు మార్చ మారరు ప్రధాన మంత్రి నోరు కోరిపడం లేదు ఆయన గుజరాత్ ముప్పై మంది వచ్చింది క్రిమినల్స్ ఎంపిక వాళ్ళు జయశంకర్ జనవరి ఇరవై ట్రంప్ ఇనాగరేషన్ కి మన విదేశీ శాఖ మంత్రి సిగ్గులేని మంత్రి తక్షణమే రాజీనామా చేయాలి మోదీకి చేత కాకపోతే తక్షణమే రాజీనామా చేయి అమిత్ షా నా మిత్రుడిని ప్రైమ్ మినిస్టర్ చేయండి ఆయన నా మాట వింటారు ఆయన నేను కలిసి కలిసిపోరాడ మన భారత సత్తా ఉంది మన తెలుగు సత్తా ఎట్టి రామారావు చూపించాడు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ దేశానికి కాదు ప్రపంచానికి మన ఇండియన్ సత్తా చూపించింది ఏమయ్యారు ఏది ఆ బిబి నరసింహరావు ఏది ఆ ఇందిరాగాంధీ ఏది ఆ మహాత్మా గాంధీ ఏది ఎక్కడున్నాడు ఆ అంబేద్కర్ ఇక్కడున్నాడు ఆర్ కృష్ణ ఎప్పుడు దరిద్రుడు బీజేపీలో కలిసాడు ఇక్కడున్నాడు ఆర్ కృష్ణతో పాటు బీజేపీలో కలుస్తున్నాడు ఈబిసి తొంగ నాయకుల నమ్మకండి ఉన్న నాయకులు నమ్మకండి చంద్రబాబు నాయుడు మోదీ మోదీ భజన చేస్తాడు ఏ ఒక ముఖ్యమంత్రిగా పదమూడు లక్షల తెలుగు ప్రజలు ఉన్నారే నేను వెళ్ళినప్పుడు అమెరికా పదమూడు వేల మంది తెలుగు పదమూడు లక్షలు ఎవరు మార్చారు అమెరికన్ పాలసీస్ చంద్రబాబు నాయుడు అప్పుడు అమెరికాకే వెళ్ళడా ఎవరు మార్చారు ఫాదర్ బుష్ నుంచి రోనల్డ్ తో మాట్లాడు ఫాదర్ బుష్తో మాట్లాడు ఈరోజు ట్రంప్ వరకు అందరితో ఫైట్ చేసి న్యాయం చేశాను మన భారతీయులు కూడా తప్పు నిర్ణయించం అలాంటిది నా ముందు మన భారతీయులను ఒక రేపిస్టులానబంధం చేసిన రేపిస్టులాగా గుర్తుందా రెండు వేల ఒకటిలో న్యూయార్క్ వాషింగ్టన్ డీసీ టెర్రరిస్ట్ అటాక్ చేశారు అసామా బెన్లాడెన్ పదిహేడు పంతొమ్మిదిలో ఏం చేసింది అప్పుడు కాటలీజ్ జార్జ్ బుష్ లూజ్లెస్యట్ వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్లు పెట్టి ముందు సౌదీ అరేబియా వాళ్ళ బంధువులు ప్రియులందరూ పంపించారు వాళ్ళకి ఏటి వాళ్ళ దేశాన్ని అటాక్ చేసిన వాళ్ళేమో అప్పుడు ట్రంప్ నా మిత్రుడే కదా అప్పుడు కూడా ఆయనతో నేను అప్పుడే చెప్పాను కదా నువ్వు ప్రెసిడెంట్ అవరా అంటే నువ్వు ప్రెసిడెంట్ అయిన తర్వాత మహమేదా మా ఎనిమిది లక్షల ఇల్లీగల్ ఇండియన్స్కి నువ్వు ఎస్ఆం ఇయ్యాలి లేదా స్పెషల్ స్టేటస్ ఇయ్యని అడిగా ఎవరే సరికదా కదా టెర్రరిస్టుల్ని రేపిస్టుల్ని ట్రీట్ క్రిమినల్ని ట్రీట్ చేసినట్టు చూస్తే చేస్తే సహించేది లేదు కేఏ పాల్ ఆర్ ప్రతి ఇండియన్ వినండి ప్రతి తెలుగు ముందు వినండి డాక్టర్ కేఏ పాల్ యాప్ పనిచేస్తే యాప్ లో జాయిన్ అవ్వండి చాలా లక్షల మంది జాయిన్ అయిపోతున్నాను కేఏపాల్ డాట్ ఆర్క్ లో మాత్రం ఇప్పుడు అమెరికాలో ఉన్న ఇల్లీగల్ లీగల్ మాత్రమే జాయిన్ అవ్వండి మిమ్మల్ని కాపాడే బాధ్యత నాది మీకు లైఫ్ ఇచ్చే బాధ్యత నాది మీకు మళ్ళా ఇమిగ్రేషన్ ఇప్పించే బాధ్యత నాది చట్టాలు ఉన్నాయి తొమ్మిది మంది సుప్రీం కోర్టు చర్చల్లో ఐదు శిక్షులు మిత్రులు గుర్తుంచుకోండి john roberts is a man of god. english for Chitta. he will not let any illegal activities continue as long as he is the chief justice of the u.s. supreme court. he is a man of god. kavana. i won't name all of them. పది మందిని రీచ్ అయితే చాలు స్టెప్ నెంబర్ వన్ ఏం చేయాలి డాట్ ఆర్ లో మీకు తెలిసిన బంధువులందరినీ మిత్రులందరినీ అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ ఒక్క రూపాయలు ఏమి కట్టకండి డొనేషన్ ఏమి అడగట్లే ఫ్రీగా మీ పేరు మీ అడ్రస్ మీది మీకు సహాయం కావాలన్న జాయిన్ మీకు అన్యాయం జరిగింది అన్న అందరూ జాయిన్ అయ్యారు ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ మీరు అమెరికన్ వీసా ఉంది ఓవర్ స్టే చేస్తే దానికి చట్టం ఉంది అది ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒక సెంటెన్స్ దాన్ని అలా చేయాలో నేను చూసుకోండి మూడు మీరు ఇండియన్స్ అయ్యి భారతదేశంలో మింది అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలు పుట్టారు అంటే అక్కడ సిటిజెన్స్ వాళ్ళని ట్రంప్ పంపడానికి పవర్స్ లేవు ఆర్టికల్ ఫోర్టీన్ బిల్ ఆఫ్ రైట్స్ ప్రకారం అక్కడ వాళ్ళు సిటిజెన్స్